నమస్తే, welcome to health care. Development dysplasia of hip, అసలు ఈ ప్రాబ్లం అంటే ఏంటి, అంటే DDH అంటే ఏంటి, అలాగే ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటి, అలాగే ఈ సమస్యను ఎప్పుడు గుర్తించాలి, అలాగే దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మనకు అందించడానికి అమోర్ హాస్పిటల్ నుంచి పీడియాట్రిక్ ఆర్థోపెడిషియన్ సంతోషిని గారు మనతో పాటు ఉన్నారు. సో వారిని అడిగి మిగతా డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముందుగా అసలు ఈ DDH అంటే ఏంటి మేడం?
DDH అంటే ఏం లేదండి. It is term is like developmental dysplasia of hip. Like ప్రీవియస్గా దీన్ని కంజెనిటల్ డిస్లొకేషన్ ఆఫ్ హిప్ అనేవాళ్ళు. అయితే DDH అంటే ఏంటి అంటే మామూలుగా మనకి హిప్ జాయింట్ ఉంటుంది, డిఫరెంట్ జాయింట్స్ ఉంటాయి. Hip joint is also one of the joint in the body. ఇది మెయిన్ జాయింట్. దీనిపైన బరువేసి మనం నడవడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే మనకు DDHలో ఏమవుతుంది అంటే developmental dysplasia, it is like dysplasia అంటే కొంచెం డిఫరెంట్గా డెవలప్ అవుతుంది మనకు బాడీలో. అంటే హిప్ జాయింట్ యూజువల్లీ మనకి ఎలా ఉంటుందంటే బాల్ అండ్ సాకెట్ జాయింట్, మనకు వాడుక భాషలో చెప్పాలి అంటే లైక్ ఫీమర్, లాంగ్ బోన్ ఏదైతే మనకి తొడ భాగంలో ఉంటుంది కదా, అది ఫీమర్. దానిపైన పార్ట్ బాల్ టైప్ ఉంటుందన్నమాట. అది ఒక సాకెట్లో కూర్చోవాలి వెళ్ళి. So that forms the hip joint. అయితే ఈ developmental dysplasia of hip joint అంటే ఎలా అంటే మనకు ఈ కప్ అండ్ బాల్ ఉంటుందా, ఇది అలైన్మెంట్లో ఉండదు. అలైన్మెంట్ అంటే ఏం లేదు, ఇట్లా సరిగ్గా కప్ షేప్కి ఇది హెడ్ వెళ్ళి ఫిట్ అవ్వాలి. ఇలా అవ్వకుండా ఒక్కోసారి మనకేమవుతుందంటే ఎస్టాబ్లం అంటాం దీన్ని, ఈ కప్ ఏదైతే ఉందో. సో ఇది ఒక్కోసారి మనకి సరిగ్గా ఫామ్ అవ్వదు, ఉండాల్సిన డెప్త్ ఉండకుండా షాలో అవ్వడం కానీ, ఏమన్నా డెవలప్మెంట్లో మనకు లైక్ బేబీ మదర్ రూమ్లో ఉన్నప్పుడు ఈ డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా, ఇది డెవలప్ అయ్యే విధానం ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా అప్పుడు మనకు ఇది స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు సరిగ్గా సాకెట్లో కూర్చుంది అంటే ఫిట్ ఉంటుంది, మనం నడుస్తాం. అలా కాకుండా ఇది ఏమన్నా షాలో ఉండి లేకపోతే హెడ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అప్పుడు కరెక్ట్గా ఫిట్ అవ్వకుండా స్లిప్ అవుతూ ఉంటుంది. ఇది డిఫరెంట్ లైక్ వైడ్ స్పెక్ట్రమ్ ఉంటుంది. డెవలప్మెంటల్ డిస్ప్లేసియా అంటే మనకు ఈ స్లిప్పేజ్ అంటే జస్ట్ కొంచెం పార్షియలీ, దాన్ని సబ్లక్సేషన్ అంటాము. ఆ స్టేజ్ నుంచి డిస్లొకేషన్ అంటే పూర్తిగా బాల్ సాకెట్ నుంచి బయటకు వచ్చేసేయడం. అలా ఈ కండిషన్ని మనం డెవలప్మెంటల్ డిస్ప్లేసియా ఆఫ్ హిప్ అంటాం, లేదా కంజెనిటల్ డిస్లొకేషన్ ఆఫ్ హిప్ అని కూడా అంటాము. ఇది మెయిన్గా ఏంటి అంటే మనకి నడవడానికి, మన బాడీ వెయిట్ బేరింగ్కి దీనికి హెల్ప్ చేస్తుంది. ఇది ఏమన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు పిల్లలకి నడవడం కూడా ఇబ్బంది అవుతుందన్నమాట.
ఓకే, మరి ఈ ప్రాబ్లమ్ని మీరు ఇందాక అన్నట్టు గర్భంలో ఉన్నప్పుడే మనము లొకేట్ చెయ్యొచ్చు అని అంటారా?
గర్భంలో ఉన్నప్పుడు అంటే కొంచెం చాలా కష్టమైన విషయమే ఇది. వన్స్ బేబీ పుట్టాక మనం స్క్రీన్ చేయొచ్చు. Usually what we do in our hospital, అమోర్లో ఏం చేస్తామంటే ప్రతి లైక్ ఎవ్రీ బర్త్, ప్రతి న్యూ బోర్న్ బేబీకి మేము ఆర్థోపెడిక్ స్క్రీనింగ్ చేస్తూ ఉంటాం. ఈ స్క్రీనింగ్లో భాగంగా ఇది హిప్ జాయింట్ స్క్రీనింగ్ కూడా ఉంటుంది. సో చిన్న సింపుల్ టెస్ట్ ఉంటుంది. అది టెస్ట్ చేసి చూస్తే మనకు రిస్క్ ఆఫ్ DDH అంటే ఇదేమన్నా ఫ్యూచర్లో ఇది స్లిప్ అయ్యే ఛాన్స్ ఉందా ఏంటి అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. చిన్న టెస్ట్తోని మనకి like we can screen out whether this baby has risk of DDH లేదా DDH ఉందా, పోనీ డిస్లొకేట్ అయ్యి ఉందా హిప్ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో మనం బేబీ ఇమీడియట్గా పుట్టగానే వన్స్ స్టెబిలైజ్ అవ్వగానే ఒకసారి ఎగ్జామిన్ చేసుకుంటే అర్థమైపోతుంది like whether this baby has dislocation of hip or not అనేది.
ఓకే, అంటే ఇది కంపల్సరీ పుట్టుకతోనే వస్తుందంటారా? మధ్యలో ఎప్పుడైనా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా ఇది?
అయితే మధ్యలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయితే యూజువల్లీ ఏమవుతుందంటే ఇది మనకు ఇన్సిడెన్స్ కూడా కొంచెం తక్కువే చెప్పాలంటే, లైక్ ఈ ఇండియన్ పాపులేషన్లో అరౌండ్ 75 per 1000 live births అనమాట. ఒక 1000 న్యూ బోర్న్ ఉంటే ఒక 75 మెంబర్స్కి DDH ఉండే ఛాన్స్ ఉంటుంది అన్నమాట మనకి. అయితే ఏంటి అంటే మనము పుట్టగానే స్క్రీన్ అవుట్ చేసుకొని ఇది డెవలప్మెంటల్ డిస్ప్లేసియా ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. అయితే ఏమవుతుందంటే ఒక్కోసారి పుట్టినప్పుడు బేబీస్ బాగానే ఉంటారు, అంటే లైక్ హిప్ జాయింట్ బాగానే ఉంటుంది. కాకపోతే స్వాడ్లింగ్ మెథడ్స్ అంటాం. స్వాడ్లింగ్ మెథడ్స్ అంటే పుట్టినాక వీళ్ళు గ్రాండ్ మదర్స్, గ్రాండ్ పేరెంట్స్ ఏం చేస్తారు, వాళ్ళని మొత్తం వామ్ ఉంచాలి బేబీని, అది ఇంపార్టెంట్. సో వామ్ ఉంచాలంటే స్వాడ్లింగ్ ప్రాక్టీస్ మొత్తం కాళ్ళు చేతులు దగ్గరకు తెచ్చేసి ఇలా చుట్టేస్తారు, కట్టేసినట్టు చేసేస్తారు. మొత్తం కంప్లీట్గా బాడీ పైనుంచి కింది దాకా ఒక క్లాత్లో చుట్టేస్తారు వామ్ ఉంచడానికి. They are not doing wrong, అంటే లైక్ బేబీ వామ్ ఉండాలి కాబట్టి చేస్తారు. కాకపోతే ఆ మెథడ్స్లో కూడా చాలా డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. దీంట్లో స్ట్రైట్గా పడుకోబెట్టి మొత్తం చుట్టేసినప్పుడు అప్పుడు కూడా మనకు ఇది డిస్ప్లేసియా వచ్చే ఛాన్స్, హిప్ జాయింట్ డిస్లొకేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే పొజిషనల్ అనమాట, పొజిషన్ వల్ల. ఈ మధ్యలో ఏమవుతుంది, బేబీస్ పుట్టగానే ఇవి బ్యాగ్స్ ఉంటాయి, బ్యాగ్లో ర్యాప్ చేసి పెట్టేస్తున్నారు. That is also not a good practice అనమాట. యూజువల్లీ ఎట్లా అంటే మనకి ఎప్పుడైనా బేబీని మొత్తం కాళ్ళు ఇట్లా ఒక స్ట్రైట్గా ఇట్లా పెట్టేసి ఇట్లా ర్యాప్ చేయడం అనేది that is not good practice. So usually ఎలా అంటే మనము కొంచెం కాళ్ళు వైడే ఉంచడానికి ట్రై చేయాలి, దగ్గరికి తేకుండా. సో ఒక్కోసారి పుట్టిన తర్వాత కూడా ఈ స్వాడ్లింగ్ ప్రాక్టీసెస్ వల్ల కూడా DDH వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు అన్నారు కదా కొంతమందికి పుట్టినప్పుడు ఉండదు, తర్వాత తెలుస్తుంది మనకి అన్నప్పుడు, మరి అలాంటి కేసెస్లో ఎలా గుర్తించాలి, ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి, ఎలా గుర్తించాలి అండ్ ఎంత ఎర్లీగా గుర్తిస్తే అంత మంచిది అంటారు?
అయితే ఇప్పుడు మదర్ ఎలా గుర్తించాలి? యూజువల్లీ ఏమవుతుందంటే మనకు అర్లీ స్టేజెస్లో మనం గుర్తించే విధానం ఏంటి అంటే యూజువల్లీ థై ఫోల్డ్స్ ఉంటాయి. మనకు తొడ భాగంలో ఫోల్డ్స్ అనేవి ఉంటాయి. కొంచెం చబ్బీ బేబీస్కి ఈజీగా కనిపిస్తుంది. ఆ థై ఫోల్డ్స్ అసిమెట్రికల్ ఉంటాయి. ఎటువైపు అయితే ఇది ప్రాబ్లం ఉంటుందో అటువైపు ఎక్కువ ఫోల్డ్స్ ఉండడము, ఆపోజిట్ సైడ్తో కంపేర్ చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ థై ఫోల్డ్స్ చూసినా కూడా గుర్తుపట్టవచ్చు. మళ్ళీ రెండు కాళ్ళు మనం దూరం చేస్తుంటే ఇది ఏదైతే DDH ఉంటుందో అది కాళ్ళు ఎక్కువ దూరం అవ్వదన్నమాట. అబ్డక్షన్ అంటామండి మేము. అయితే ఇది మనం కాళ్ళు దూరంగా తీసుకెళ్తుంటే కంపేర్ టు ఆపోజిట్ సైడ్ అది ఎక్కువగా వెళ్ళదు పక్కకి. ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ డైపర్ మార్చేటప్పుడు లేదా డ్రెస్ వేసేటప్పుడు మనం కాలు దూరం చేయడానికి ట్రై చేసినప్పుడు అది అవ్వదు. అలాంటి ఇండికేషన్ ఉన్నా, లేదా థై ఫోల్డ్స్ కానీ, లేదా ఒక కాలు కొంచెం పొట్టిగా ఒక కాలు కొంచెం పొడవుగా, లింబ్ లెంత్ డిస్క్రిపెన్సీ, లెగ్లో లెంత్ డిస్క్రిపెన్సీ ఏమన్నా ఉన్నా, ఇలాంటివి ఏమన్నా డౌట్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా స్క్రీనింగ్కి తీసుకొని రావాలి బేబీని. అండ్ ఇది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం గుర్తించగలగాలి లైక్ డెవలప్మెంట్ ఈ కండిషన్ని.
ఓకే, ఒకవేళ గుర్తించకుండా కొంతమంది అలాంటివి కొన్ని కనిపించినా కూడా పర్లేదు అని చెప్తూ ఉంటే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటారు? అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి దానివల్ల?
యూజువల్లీ ఎలా అంటే నెగ్లెక్ట్ చేశారే అనుకోండి, నడకలో ఇబ్బంది వస్తుంది. లైక్ మనం స్పెసిఫిక్గా నడిచే పిల్లలు ఇప్పుడు హిప్ జాయింట్ సాకెట్లో లేదు, ఇది ఫీమర్ హెడ్ ఈ సాకెట్లో లేదు, బయట ఉంది. నడకలో చాలా ఇబ్బంది వస్తుంది. వాళ్ళు అలవాటు పడతారు, బట్ లింపింగ్ ఉంటుంది, స్వాడ్లింగ్ ఇట్లా స్వేయింగ్ ఉంటుంది, కొంచెం డక్ ఎలా నడుస్తుంది అలా నడుస్తూ ఉంటారు పిల్లలు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే మొత్తం నెగ్లెక్ట్ చేసేసి వదిలేశారంటే ఈ హెడ్ ఏదైతే ఉందో జాయింట్లో డెవలప్ అవ్వకుండా బయట డెవలప్ అవుతుంది. అప్పుడు మనకు ఒక కాలు పొట్టిగా ఒక కాలు పొడుగ్గా ఉంటుంది. ఈ హెడ్ ఎలాగో బయట ఏదో ఒక ప్లేస్లో అకామిడేట్ అయిపోతుంది బాడీలో మనకి. కాకపోతే దీనికి ఉన్న బ్లడ్ సప్లై తగ్గిపోవడము, జాయింట్లో ఫ్యూచర్లో అంటే కొంచెం ఏజ్ వచ్చాక ఆర్థరైటిస్ తొందరగా రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బేసికలీ నడవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అండ్ కాళ్ళు కూడా లింబ్ లెంత్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అప్పుడు ఇంకా ట్రీట్మెంట్ కాంప్లికేటెడ్ అవుతుంది మనకి. ఒక ఏజ్ పెరుగుతున్న కొద్దీ ట్రీట్మెంట్ కూడా కాంప్లికేటెడ్ అవుతుంది.
ఓకే, మరి దీనికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ట్రీట్ చేస్తారు? ఒకవేళ మీరు అన్నట్టు ఇప్పుడు సివియర్ అయితే ఎలా ట్రీట్ చేస్తారు?
అయితే యూజువల్లీ మా ప్రోటోకాల్స్ అండి, లైక్ ఇప్పుడు ఇండియన్ ఐఏపీ కానీ, పీడియాట్రిక్ సొసైటీ కానీ, లేదా పీడియాట్రిక్ ఆర్థోపెడిక్ సొసైటీ కానీ కొన్ని స్క్రీనింగ్ మెథడ్స్ అనేది డివైస్ చేసుకొని ఉన్నామన్నమాట. ఇది ఎలా అంటే కొన్ని ప్రోటోకాల్ పాటిస్తాం. మన దగ్గరికి వచ్చే ప్రతి బేబీకి we have to screen for DDH. ఎందుకు అంటే వన్స్ బేబీ నడిచే ఏజ్ వచ్చింది అంటే he or she should be normal, నార్మల్గా వాక్ చేయగలగాలి ఎలాంటి ఇబ్బంది లేకుండా. సో అలా నడిపియాలి అంటే మనం ఏదైనా కండిషన్ కానీ ఏదన్నా ఇలాంటి ఇబ్బంది ఉంటే ముందే గుర్తించేసేయాలి. So as early as possible we have to identify the problem. Like నడిచేలోపు ఈ ప్రాబ్లం అనేది ఐడెంటిఫై చేయాలి, నెగ్లెక్ట్ చేయకూడదని. సో ఫస్ట్ మేము అమోర్లో చెప్పాను కదండి, న్యూబార్న్ స్క్రీనింగ్ చేస్తుంటాం. న్యూబార్న్ స్క్రీనింగ్ చేసినప్పుడు if at all నేనున్నాను, ఇఫ్ నాకు ఏదైనా బేబీకి డిస్ప్లేసియా, హిప్ డిస్ప్లేసియా లాగా అనిపించింది అనుకోండి, ఎగ్జామిన్ చేస్తాము. అప్పుడు ఇమ్మీడియట్గా I confirm with ultrasound scan. దీనికి సపరేట్ మెథడ్ ఆఫ్ స్కానింగ్ ఉంటుంది. ఆ స్కానింగ్ చేస్తాము. స్కానింగ్ చేశాక ఒకవేళ స్కానింగ్లో కూడా కన్ఫర్మ్ అయ్యిందే అనుకోండి, ఒక 6 months వరకు సింపుల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే లైక్ కొంతమంది డబుల్ డైపర్స్ వేస్తారు. ఏం లేదు, కాలు రెండు దూరంగా ఉంచడానికి డబుల్ డైపర్స్ అనమాట. అది యూజ్ ఎంత ఉంటుంది అనేది మనకు స్టడీస్లో అంత ఏమంటారు ప్రామిసింగ్ ఏం లేదు. స్టడీస్ లైక్ యూజ్ ఉంటుంది కానీ దానివల్ల హామ్ అయితే లేదు. అట్లీస్ట్ కాళ్ళు దూరంగా ఉంచుతుంది. డబుల్ డైపరింగ్ ఒకటి, ఇంకోటి పావ్లిక్ హార్నెస్ అని ఒక బ్రేస్ ఉంటుంది మొత్తం కాళ్ళకి నడుము నుంచి కాళ్ళ వరకు. ఇదేంటి అంటే మనకి హిప్ జాయింట్ ఒక పొజిషన్లో ఉంచుతుంది. ఇది ఒక 6 నెలల వరకు చేయొచ్చు. అయితే యూజువల్లీ లైక్ 3 months అలా బేబీస్ వరకు మనం ఓన్లీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ మీద డిపెండ్ అవుతాం. ఎక్స్రే ఏంటంటే అక్కడ ఫీమర్ హెడ్ సరిగ్గా ఫామ్ అవ్వవు కాబట్టి ఎక్స్రే అంతా రిలై అవ్వము. Like once 3 months 4 months దాటింది అంటే 6 months baby suppose నా దగ్గరికి నడక సరిగ్గా లేదని లేకపోతే ఏదన్నా బేబీస్కి ఏదైనా ఇబ్బంది ఉందని తీసుకొస్తే will do the x-ray. అంటే అరౌండ్ 6 months అలా వచ్చిండ్రు అనుకోండి బేబీస్, ఒక single long length x ray తీసుకున్నామంటే దాంట్లో మనకి ఏదన్నా ఉన్నా తెలిసిపోతుంది. అదే 6 months దాటి తర్వాత ఇలాంటి కంప్లైంట్స్, లెగ్ లెంత్ డిస్క్రిపెన్సీ కానీ, ఒక కాలు దూరం అవ్వట్లేదు, లేదా థై ఫోల్డ్స్ డిఫరెన్స్ ఉంది, పొట్టి పొడుగున్నాయి కాళ్ళు, అలా ఏమన్నా వస్తే మనం ఎక్స్రే తీస్తాం. ఎక్స్రేలో 6 months to 18 months ఎలా అంటే సింపుల్ ట్రీట్మెంట్, క్లోజ్ రిడక్షన్ అంటాము. మైల్డ్ అనస్థీషియా ఇచ్చేసి అది ఏదైతే బయటికి వెళ్ళిందో దానికి లోపలికి తెచ్చేసి అది ఇన్ ప్లేస్ మెయింటైన్ చేయడానికి కాస్ట్ చేస్తామన్నమాట. అది హిప్ స్పైక్ అంటాం. అంటే నడుము నుంచి కింది వరకు ఆ ఏ లెగ్ అయితే ఉందో ఆ లెగ్ వరకు అట్లా కాస్ట్ చేసేస్తాము. అది ఒక రకమైన ట్రీట్మెంట్. మళ్ళీ మనం ఒక 18 months 1.5 year దాటింది బేబీ, అప్పుడు ఇలాంటి కంప్లైంట్స్తో వచ్చారు. If I confirm at that age 1.5 year తర్వాత ఒకవేళ DDH ఉంది బేబీకి, అప్పుడు we need to go for surgery. Until 8 years వరకు కొంచెం సింపుల్ సర్జరీస్తోనే అయిపోతుంది. Once baby 8 to 10 years దాటింది అంటే కనుక అప్పుడు ఇంకా మేజర్ ప్రొసీజర్స్ అవసరం పడతాయి. లైక్ ఇది దీంట్లో మనము ఇన్ ప్లేస్ చేయడమే కాకుండా డిఫరెంట్ ఆస్టియోటమీస్ అంటాము. ఇప్పుడు పెల్విస్ ఉంటుంది, ఇది ఒకవేళ ఈ కవరేజ్ సరిగ్గా లేదు, షాలో ఉందనుకోండి, దీన్ని మనం కవరేజ్ చేయడానికి ఆస్టియోటమీస్ అంటే కొన్ని ఇలా కట్ చేసి దాన్ని ఇన్ ప్లేస్ చేసి రీషేపింగ్ అనుకోండి, రీషేపింగ్ అలా చేసుకొని మనం మొత్తానికైతే ఈ బాల్ని సాకెట్లో తెచ్చి కూర్చోబెట్టాలి. అది మన ultimate aim, so that child will walk normally like any other person. So మనం ఎంత తొందరగా గుర్తిస్తే ట్రీట్మెంట్ అంత సులువుగా ఉంటుంది, అంత ఈజీగా బేబీ లైఫ్ లీడ్ చేయొచ్చు, ఈజీగా కూడా ఉంటుంది మనకి.
ఓకే, అసలు అంటే ఎంత సివియారిటీ ఉంటే అది సర్జరీ దాకా వస్తుంది అని అంటారు?
సివియారిటీ అంటే ఎలా అంటే దీంట్లో once dislocated hip is dislocated అంతే. దీంట్లో సివియర్ ఉందా ఏముందా అని ఏముండదు. 6 months వరకు అంటే మనం బ్రేస్తో ఇచ్చేస్తాము. 6 months తర్వాత క్లోజ్ రిడక్షన్ అంటే ఓపెన్ చేయకుండా సర్జరీ ఏది మనం ఇన్సిషన్ ఇవ్వకుండా క్లోజ్గానే మనం ఏ కాటు కానీ స్టిచెస్ కానీ ఏమీ లేకుండా జస్ట్ మాకు ఏమంటారు మానిటర్లో చూస్తూ జస్ట్ రీలొకేట్ చేసేస్తాం. రీలొకేట్ చేసేసి అండర్ అనస్థీషియా అది ఇన్ ప్లేస్ ఉండడానికి కాస్ట్ వేసేస్తాం అనమాట. వన్స్ ఒక్కసారి 1.5 year దాటింది అంటే వన్స్ డిస్లొకేటెడ్ అది ఏ స్టేజ్లో ఉన్నా we have to open it. ఎందుకంటే అప్పుడు క్లోజ్ రావడం కష్టం అవుతుంది వితౌట్ ఇన్సైజింగ్. సో అప్పుడు ఇన్సైజ్ చేసుకొని ఏవేవి స్ట్రక్చర్స్ కొన్ని టైట్ అయిపోతాయి స్ట్రక్చర్స్, ఆ లోపు మనకు ఈ 1.5 ఇయర్లో ఉన్నంత లీవరేజ్ అప్పుడు ఉండదు. సో అప్పుడు మనం ఆ టైట్ అయిన స్ట్రక్చర్స్ అన్ని రిలీజ్ చేసుకొని సర్జరీ చేసుకొని అప్పుడు కూడా హిప్ స్పైకా వేసి ఇవన్నీ మెయింటెనెన్స్ చేయడము, తర్వాత బ్రేస్ వేయడము, ఇలాంటివన్నీ ఉంటాయి ట్రీట్మెంట్ పార్ట్లో. సో అడ్వైజ్ ఏంటి అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ గుర్తించాలి అన్నమాట.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న ట్రీట్మెంట్స్ని బేస్ చేసుకొని ఏజ్ బట్టి కూడా డిఫరెంట్గా ట్రీట్ చేస్తూ ఉంటారా దీంట్లో?
అయితే దీంట్లో ఏజ్ బట్టి కూడా డిఫరెంట్గా ట్రీట్ చేస్తాం వన్ థింగ్, అండ్ కండిషన్ బట్టి. ఇప్పుడు కొందరికి ఏంటి అంటే జస్ట్ ఏమంటారు మొత్తం డిస్లొకేట్ అయ్యి ఉంటుంది. కొందరికి డిస్లొకేషన్తో పాటు అస్టాబ్లం పైన కప్పు పార్ట్ కూడా డిఫెక్ట్ ఉంటుంది. అవి ఎట్లా అంటే మొత్తం ఇలా కప్లాగా ఉండాల్సింది షాలోగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు దీన్ని రీషేపింగ్ సర్జరీస్ కూడా ఉంటాయి. మనకి ఇంకా డిఫికల్ట్ పార్ట్ అంటే కొన్ని న్యూరోమస్కులర్ డిసార్డర్స్ ఉంటాయన్నమాట, టెరటలాజికల్ అంటే లైక్ బాడీ మొత్తం ఏదైనా స్పైన్లో ప్రాబ్లం ఉందనుకోండి, లేదా కొన్ని సెర్బ్రల్ పాల్సీ, మజిల్లో ప్రాబ్లం, న్యూరలాజికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా, అప్పుడు మజిల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాటి వల్ల కూడా ఇది డిస్లొకేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాటిలో కొంచెం ట్రీట్మెంట్ డిఫికల్ట్గానే ఉంటుంది.
ఓకే, అసలు దీనికి రీజన్ ఏమంటారు? అంటే జెనెటికల్గా వస్తుందా, లేకపోతే మదర్ ఇప్పుడు గర్భంలో ఉన్నప్పుడే మనకి తెలుస్తుంది చాలా కేసెస్లో అని చెప్తున్నారు, మరి మదర్ చేసే ఏదైనా తప్పిదం వల్ల వస్తుందా? అసలు మెయిన్ రీజన్స్ ఏమనుకోవచ్చు డాక్టర్?
అయితే దాంట్లో మదర్ తప్పు చేసేది కానీ మనం చేసేది ఏది ఉండదు. కాకపోతే కొన్ని స్టడీస్ వల్ల దీని వల్ల రావచ్చు అనే ఛాన్స్ ఉంది. అంటే లైక్ ఉమ్మనీరు తక్కువ ఉండడం, ఉమ్మనీరు తక్కువ ఉంటే బేబీకి స్పేస్ కొంచెం టైట్గా ఉంటుంది లోపల. సో పొజిషనల్ అనమాట, ఆ పొజిషన్ వల్ల అది డిస్లొకేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది ఒకటి. హెరిడిటరీ కూడా వన్ ఆఫ్ the reason, ఫ్యామిలీస్లో రావడము అది కూడా వన్ ఆఫ్ the reason ఉంటుంది. మళ్ళీ బ్రీచ్ ప్రజెంటేషన్ అంటాం. బ్రీచ్ అంటే ఏం లేదు, మామూలుగా బేబీ కిందికి వచ్చేటప్పుడు తల ముందు బయటకు వస్తుంది. అలాంటి కండిషన్స్ బాగానే ఉంటాయి. కాకపోతే కొందరికి హిప్స్, ఇది బటక్స్ ఫస్ట్ వచ్చేస్తాయి మనకు. అలా ఉన్నప్పుడు కొంచెం రిస్కీ ఉంటుంది అలాంటి కండిషన్లో. సో ఇవి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో మనం ఏంటి అంటే యూజువల్లీ ఇది ఫిమేల్ చైల్డ్స్లో మోర్ దాన్ మేల్ అది ఉంది. సో మనం ఏం చేస్తామంటే ఒకవేళ ఫిమేల్ చైల్డ్ ఉంది, మదర్కి ఉమ్మనీరు తక్కువ ఉంది, లేదా బ్రీచ్ ప్రజెంటేషన్ అంటే ఫస్ట్ తల రాకుండా బటక్స్ బయటికి వచ్చినప్పుడు, ఇలాంటి కండిషన్లో మనం తప్పకుండా స్క్రీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కండిషన్లో వచ్చే ఛాన్స్ ఎక్కువ, రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ అన్నమాట.
సో ఇది రాకుండా ముందు నుంచి ఎలాంటి మంచి ప్రికాషన్స్ తీసుకుంటే మంచిదని చెప్తారు?
అయితే రాకుండా అంటే కొన్ని పోస్ట్ నాటల్ అంటే పుట్టిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. ఏం లేదు, స్వాడ్లింగ్ ప్రాక్టీసెస్ నేను చెప్పా కదా, మొత్తం ప్యాక్ చేసి పెట్టేస్తారు. అలా ప్యాక్ చేయకుండా కొంచెం కాళ్ళు దూరంగా ఉండేటట్టు చూసుకుంటేనే బెటర్. మళ్ళీ ఒక్కసారి పిల్లలు కొంచెం చేతికి వచ్చేస్తారు అంటే లైక్ కొంచెం ఎత్తుకోవడం అట్లా మనకి వీలైనప్పుడు కొంచెం చంకలో ఎత్తుకుంటారు కదా, అది బెస్ట్ యాక్చువల్లీ. చాలామంది నామోషి ఫీల్ అవుతారు కానీ అది బెస్ట్. మనం ఇట్లా పిల్లల్ని చంకలో ఎత్తుకొని తిరగడమే బెస్ట్. ఇలా పట్టేసుకొని మొత్తం లెగ్స్ మొత్తం దగ్గరికి పెట్టేసుకొని ఉంటే అది one of the risk factory. ఇది పోస్ట్ నాటల్ అంటే పుట్టిన తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి.
ఓకే, బిఫోర్గా ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవడం ఉంటుందా? అంటే ఇప్పుడు అన్నారు మీరు ఉమ్మనీరు తగ్గకుండా చూసుకో.
బిఫోర్ అలా అది మన చేతిలో ఉండదండి. బిఫోర్గా తీసుకునే జాగ్రత్తలు అంటూ స్పెసిఫిక్గా ఏముండవు. So my advice is for every new born ఒక్కసారి హిప్ జాయింట్ స్క్రీనింగ్ చిన్న ఎగ్జామినేషన్ ఉంటుంది, అదొక్కటి చేపించేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎవరు చేపించుకోవాలి, ఎవరు కాషన్గా ఉండాలి? ఫీమేల్ చైల్డ్, ఫస్ట్ బోర్న్. ఎందుకు అంటే ఫస్ట్ బోర్న్ ఇట్లా మదర్ యూట్రస్ కూడా అప్పుడు కొంచెం టైట్గా ఉంటుంది. అండ్ ఇది ఉమ్మనీరు తక్కువ ఉన్న వాళ్ళు, వీళ్ళకి ఎలా అంటే లోపల బేబీకి స్పేస్ తక్కువ అయిపోయి ఇది ఈ డిస్ప్లేసియా ఛాన్స్, డిస్లొకేషన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఫీమేల్ చైల్డ్ కానీ బ్రీచ్ ప్రజెంటేషన్. సో యూజువల్లీ మా దగ్గరికి వచ్చిన వాళ్ళని అడుగుతాం, డెలివరీ నార్మల్ డెలివరీయా సి సెక్షనా అని చెప్పేసి. ఒకవేళ సి సెక్షన్ అయితే వన్ ఆఫ్ the reason ఇది బ్రీచ్ ప్రజెంటేషన్లో సి సెక్షన్ చేస్తుంటారు. సో అలా ఉన్నప్పుడు మనం హిప్స్ ఎగ్జామిన్ చేసుకోవాలి. అండ్ ఈ conditions breech presentation, female child ఇలా ఉన్నప్పుడు మనం మొహమాటం లేకుండా స్కానింగ్కి కూడా వెళ్ళిపోవాలి, అల్ట్రాసౌండ్ స్కానింగ్. సో that అర్లీగా గుర్తించవచ్చు మనం ఈ ప్రాబ్లమ్ని అలా అని చెప్పి. And every child below 1 year of age మన దగ్గరికి ఏదన్నా ప్రాబ్లంతో వస్తే కానీ మనకు ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ కూడా ఉన్నాయి దీనికి. ఎనీ చైల్డ్ బిఫోర్ 1 ఏజ్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక చిన్న x-ray hip joints like long length x-ray తీసేసుకుంటే we can screen out DDH. Like చిన్న ఎక్స్రేతో we can avoid major surgeries. కానీ ఏదైనా చిన్నగా ఉంటే మనము బ్రేస్ ఇవ్వడము, కాస్ట్ ఇవ్వడము ఇచ్చేసి దాన్ని సెట్ చేసేయచ్చు. మెయిన్ మోటో is పిల్లలు నడిచేలోపు అన్నీ ఏమన్నా ఇష్యూస్ ఉంటే సెట్ చేసేసి మనం వాళ్ళకు నార్మల్గా నడిచేలాగా we have to provide them అన్నమాట.
ఓకే, అసలు అంటే ఎంత సివియారిటీ ఉంటే అది సర్జరీ దాకా వస్తుంది అని అంటారు?
సివియారిటీ అంటే ఎలా అంటే దీంట్లో once dislocated hip is dislocated అంతే. దీంట్లో సివియర్ ఉందా ఏముందా అని ఏముండదు. 6 మంత్స్ వరకు అంటే మనం బ్రేస్తో ఇచ్చేస్తాము. 6 మంత్స్ తర్వాత క్లోజ్ రిడక్షన్ అంటే ఓపెన్ చేయకుండా సర్జరీ ఏది మనం ఇన్సిషన్ ఇవ్వకుండా క్లోజ్గానే మనం ఏ కాటు కానీ స్టిచెస్ కానీ ఏమీ లేకుండా జస్ట్ మాకు ఏమంటారు మానిటర్లో చూస్తూ జస్ట్ రీలొకేట్ చేసేస్తాం. రీలొకేట్ చేసేసి అండర్ అనస్థీషియా అది ఇన్ ప్లేస్ ఉండడానికి కాస్ట్ వేసేస్తాం అనమాట. వన్స్ ఒక్కసారి 1.5 ఇయర్ దాటింది అంటే వన్స్ డిస్లొకేటెడ్ అది ఏ స్టేజ్లో ఉన్నా we have to open it. ఎందుకంటే అప్పుడు క్లోజ్ రావడం కష్టం అవుతుంది వితౌట్ ఇన్సైజింగ్. సో అప్పుడు ఇన్సైజ్ చేసుకొని ఏవేవి స్ట్రక్చర్స్ కొన్ని టైట్ అయిపోతాయి స్ట్రక్చర్స్ ఆ లోపు మనకు ఈ 1.5 ఇయర్లో ఉన్నంత లీవరేజ్ అప్పుడు ఉండదు. సో అప్పుడు మనం ఆ టైట్ అయిన స్ట్రక్చర్స్ అన్ని రిలీజ్ చేసుకొని సర్జరీ చేసుకొని అప్పుడు కూడా హిప్స్ స్పైకా వేసి ఇవన్నీ మెయింటెనెన్స్ చేయడము, తర్వాత బ్రేస్ వేయడము, ఇలాంటివన్నీ ఉంటాయి ట్రీట్మెంట్ పార్ట్లో. సో అడ్వైజ్ ఏంటి అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ గుర్తించాలి అన్నమాట.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న ట్రీట్మెంట్స్ని బేస్ చేసుకొని ఏజ్ బట్టి కూడా డిఫరెంట్గా ట్రీట్ చేస్తూ ఉంటారా దీంట్లో?
అయితే దీంట్లో ఏజ్ బట్టి కూడా డిఫరెంట్గా ట్రీట్ చేస్తాం వన్ థింగ్, అండ్ కండిషన్ బట్టి. ఇప్పుడు కొందరికి ఏంటి అంటే జస్ట్ ఏమంటారు మొత్తం డిస్లొకేట్ అయ్యి ఉంటుంది. కొందరికి డిస్లొకేషన్తో పాటు అస్టాబ్లం పైన కప్పు పార్ట్ కూడా డిఫెక్ట్ ఉంటుంది. అవి ఎట్లా అంటే మొత్తం ఇలా కప్లాగా ఉండాల్సింది షాలోగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు దీన్ని రీషేపింగ్ సర్జరీస్ కూడా ఉంటాయి. మనకి ఇంకా డిఫికల్ట్ పార్ట్ అంటే కొన్ని న్యూరోమస్కులర్ డిసార్డర్స్ ఉంటాయన్నమాట, టెట్లాజికల్ అంటే లైక్ బాడీ మొత్తం ఏదైనా స్పైన్లో ప్రాబ్లం ఉందనుకోండి, లేదా కొన్ని సెర్బ్రల్ పాల్సీ, మజిల్లో ప్రాబ్లం, న్యూరలాజికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా అప్పుడు మజిల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాటి వల్ల కూడా ఇది డిస్లొకేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాటిలో కొంచెం ట్రీట్మెంట్ డిఫికల్ట్గానే ఉంటుంది.
ఒక్కసారి సర్జరీ అయిన తర్వాత మళ్ళీ బిఫోర్ లాగా ఉంటుంది అంటారా?
యా, అయితే వీళ్ళు ఎలా అంటే మనం సర్జరీ అయిపోయాక నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారు, ఆపోజిట్ సైడ్ లానే ఉంటుంది. కొందరికి రీడిస్లొకేషన్ ఛాన్సెస్ ఉంటాయి, బట్ చాలా రేర్. మనం అర్లీగా డిటెక్ట్ చేసి అంటే లైక్ ఎవరికి ప్రోగ్నోసిస్ బాగుండదు అంటే మస్కులర్ డిజార్డర్స్ కానీ ఇంకేదన్నా జస్ట్ ఏ ఇష్యూ లేకుండా డిస్లొకేషన్ అవ్వకుండా ఇంకేదైనా మస్కులర్ ఇష్యూస్ కానీ స్పైన్ ప్రాబ్లం కానీ ఇప్పుడు సెర్బ్రల్ పాల్సీ ఇలాంటి వాటిలో కొంచెం డిస్లొకేషన్ ఛాన్సెస్ ఎక్కువ. మళ్ళీ కొన్ని కండిషన్స్ ఉంటాయి ఆర్థోగ్రైపోసిస్ అని, అంటే మొత్తం బాడీ అంతా స్టిఫ్ ఉంటుంది. అలాంటి వాళ్ళలో కూడా మనం సర్జరీ చేసి పెట్టేసా కూడా బాడీ అంతా కూడా కాంట్రాక్చర్స్ వీటి వల్ల ఒక్కోసారి రీడిస్లొకేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, DDHకి సంబంధించి మాకున్న ప్రతి ఒక్క డౌట్ని చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Thank you అండి.
చూసారుగా, ఇది వాళ్ళ హెల్త్ కేర్. చూస్తూనే ఉండండి Raj News.